శ్రీ గురుభ్యో నమః. నిత్య భగవద్గీత యజ్ఞములో భాగంగా ఈవేళ మనం నాలుగవ అధ్యాయము జ్ఞానయోగమునందు ఇరవై ఎనిమిదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ద్రవ్య యజ్ఞాస్తపో యజ్ఞా యోగ యజ్ఞాస్తదా పరే స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాచ యతయః సంసితవ్రతాః. కొందరు ద్రవ్యమును దాన ధర్మాది సద్విషయముల యందు వినియోగించుటయే యజ్ఞముగా గలవారును, కొందరు తపస్సే యజ్ఞముగా గలవారును, కొందరు ప్రాణాయామ అధ్యాయములు యజ్ఞముగా గలవారు, యాగమే యజ్ఞముగా గలవారు అయి ఉన్నారు. వారందరూ ప్రయత్నశీలురును దృఢవ్రతులను కలవారునై ఒప్పుతున్నారు. అందరూ కూడా వారు వారు చేస్తూ ఉన్నటువంటి పనిలో సంతృప్తులై చేస్తూ ఉన్నారు. కానీ ఇదే మనకు నిశ్చయము, ఇక రెండోది అవసరము లేదు అనే దృఢ నిశ్చయము కావాలి అంటే అప్పుడు మళ్ళీ గురువు అవసరం ఏర్పడుతూ ఉంది. మరికొన్ని విధములకు యజ్ఞములను చెట్ట చెప్పుతున్నాడు భగవానుడు. ద్రవ్య యజ్ఞము వారి వారి ధనమును వస్తువులను సత్పాత్రులకు దానము చేయుట, సద్విషయములకు వినియోగపరచుట, ఇట్టి దాన ధర్మములు కూడా ఒకానొక యజ్ఞమే అని ఇట వచింపబడినది. ఇందులో దోషము ఏమీ ఉన్నదు. స్వార్థరహితమైనటువంటి వారే కదా తను సంపాదించినటువంటి ఈ భౌతిక ధనములో కొంతైనా కూడా పరోపకారం చేస్తారు. ఉత్తమమైనటువంటిదే అని ఇక్కడ భగవానుడు మనకు తెలియజేస్తూ తెలియజేస్తూ ఉన్నాడు. తపోయజ్ఞము అనగా ఏమిటి? వ్రతో ఉపవాసాదుల చేత దేహేంద్రియ మనంబులను తప్పింపజేసి క్రమముగా వానిని స్వాధీనపరుచుకొనుట ఇదియును ఒక విధమగు యజ్ఞమే. చాలామంది పరోపకారం చేసేటువంటి శక్తి ధన సోమతి లేనప్పుడు తనకు తాను తన యొక్క ఇంద్రియములను స్వాధీనపరుచుకొని వ్రత క్రతువులు చేస్తూ ఉన్నప్పటికీ అది కూడా ఒక యజ్ఞముగానే ఇక్కడ మనకు తెలియబడుతుంది.
యోగ యజ్ఞము అనగా యమ నియమాది రూపము అష్టాంగ యోగములు, ఇదియు కూడా యజ్ఞమే అని మనకు తెలియబడుతుంది. స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞము అనగా వేదాధ్యయనము, శాస్త్ర పఠనము చేయుట, అందలి అర్థమును బాగుగా తెలుసుకొని అనుష్ఠించుట, ఇదియు ఒకానొక యజ్ఞమే అగును. ఇక్కడ బాగా గమనించాల్సి ఉంటుంది మనం. స్వ అధ్యయనం చేయడం, సద్గ సద్గ్రంథాలని చదవడం, సత్ప్రవర్తన కలిగినటువంటి వారితో ఉండడం, సజ్జనుల సాంగత్యం, ఇవన్నీ కూడా మనకు అవసరమే. అయితే అన్ని చేసినప్పటికీ కూడాను సజ్జనుల దగ్గర తెలుసుకున్నటువంటి సత్యములను నీవు నిజముగా ఆచరణలో పెట్టవలసి ఉంటుంది. సత్శాస్త్రములలో తెలియబడినటువంటి నియమావళిని నీవు ఆచరణలో పెట్టవలసి ఉంటుంది. ఆ విధంగా ఆచరణలో పెట్టనప్పుడు అవి ఎన్ని చేసినప్పటికీ కూడా నీకు తగు రీతిలో ఫలితము లభ్యము కాదు. ఈ ప్రకారముగా జనులు వారి వారి సంస్కారము అభిరుచిని అనుసరించి భిన్న భిన్నములగు మార్గములను చేపట్టి వివిధములగు యజ్ఞములను ఆచరించుచు చిత్తశుద్ధిని వడసి కట్ట కడకు పరమాత్మను చేరుచున్నారు. వీరందరూ యతులే అగుదురు, అనగా ప్రయత్నశీలురని మనకు భావం తెలియబడుతుంది. మోక్షము కొరకు, భగవత్ సాక్షాత్కారము కొరకు యత్నించు వారందరూ యతులే అని మనకు తెలియబడుతుంది. సంసిత వ్రతాహ అని చెప్పినందువలన వీరందరూ దృఢతరములగు వ్రతనిష్ఠులను బూని కఠోర నియమములను శీలించుచు మనస్సునందు జన్మ జన్మాంతరముల నుండి ఘనీభవించియున్న వాసనలను, దృశ్య సంస్కారములను పారద్రోలుచున్నారని అర్థము. సోమరియగువాడు మోక్ష మార్గమున ఒక్క అడుగైనను ముందుకు పోలేడు. అంగడిలోని వస్తువులకు మూల్యమును చెల్లించు విధమున మోక్షమునకున్ను గొప్ప మూల్యమును చెల్లించవలెను. అది ఏ త్యాగము. అల్ప విషయ సుఖము త్యాగము. బ్రహ్మానందమను వస్తువు లభించవలెనన్నా ఈ మాత్రము మూల్యమును తప్పక చెల్లించవలెను కదా. ప్రారంభమున కొంత కష్టపడవలెను, శ్రమకు వార్వవలెను. యతులై ప్రయత్నవంతులై సంసితవ్రతులై ఈ కార్యమును.
ఎట్లయినను సాధించి వేయవలెనను ఇచ్చ కలిగి ఉండాలి. ఇచ్చట యతులనగా సన్యాసులని అర్థము కాదు, ప్రయత్నశీలురనియే భావము. మరియు సంసిత వ్రతాహ అని చెప్పినందువలన సామాన్య వ్రతములచే నియమములచే మాయ ఎవరికిన్నో లొంగదనియు తెలియబడుతుంది. దృఢవ్రతములు కఠిన నియమములు ఆచరించినని అది దారికి వచ్చుననియు ముముక్షువులకు హెచ్చరిక చేయబడినది. దృఢముగా నాటుకొనిన మర్రి చెట్టును నరుకుటకు రేకు కత్తులు సరిపోతాయా? ఈ ఉదాహరణ తీసుకున్నప్పుడు మనము కూడా ఎన్నో విధములుగా సంచిత ప్రారబ్ధ ఆగమ కర్మములను అనుభవిస్తూ ఎన్నో జన్మములుగా వేర్లు పాకిపోయి ఉన్నటువంటి ఈ అజ్ఞానం అని ఆవరణము అంత సులభముగా తొలగబడుతుందా? కష్టపడవలసి ఉంటుంది కాస్త. గురుముఖత పోయిన వాళ్ళకి అసలు కష్టం అనిపించదు. ఎందుచేత? లేని దానికోసము మనము ఇన్ని రోజులు ఉన్నదని భ్రమతో పాకులాడాము. ఉన్న సత్యము ఈ విధంగా ఉన్నది, లేని ఎరుక ఈ విధంగా ఉన్నది, లేని దానిలో ఉన్నదాన్ని మనం ఎతికాము, లేని దానిలో ఉన్నదాన్ని ఎతికితే ఎట్లా కనబడుతుంది? ఊక ఎంతసేపు దంచినా అందులో నుండి బియ్యం వస్తుందా? రాదు కదా అనే సత్యాన్ని ఎరిగినటువంటి వాడికి సునాయాసంగా ఉంటుంది. ఆ సత్యాన్ని ఎరగనటువంటి వాడికి ఎంత కష్టంగా కనపడుతుంది అని మనం తెలుసుకోవాలి. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.